ఒకసారి దిగండి. ఎక్కడికి ఇది?
పార్వతీపురం అండి.
సింగిల్ డ్రైవరా డబుల్ డ్రైవరా?
డబుల్ డ్రైవర్ అండి. ఇంకో డ్రైవర్ రామవరప్పాడు రింగులు ఎక్కుతారు.
ఇంకో అతను ఎక్కడున్నాడు? రెస్ట్ అది ఉందా మీకు?
ఉంది సార్. పొద్దున పొద్దున బందర్ వచ్చాము. పొద్దున ఆరింటికి పొద్దున ఆరింటికి బందర్ వెళ్ళాం సార్. ఇందాక ఏడింటికి బయలుదేరాం బందర్ నుంచి.
అవునమ్మా, మీరు పడుకున్నారా?
అమ్మ పొద్దున్న సాయంత్రం దాకా రెస్ట్ సార్.
ఆహా, బండిలో పడుకున్నారంటున్నారా? ఓకే. పడుకున్నప్పుడు ఫోన్లో యూట్యూబ్లో అవి చూడకూడదు.
లేదు సార్ సార్
పడుకోవడం అంటే ఫుల్గా పడుకోవాలి, స్విచ్ ఆఫ్ చేసి పడుకోవాలి.
పొద్దున్న ఎనిమిదింటికి టిఫిన్ చేసి పడుకొని రెండింటికి లేచాం సార్.
ఓకే.
ఇంకా మళ్ళీ మధ్యాహ్నం అన్నీ ఉన్నాయి సార్.
దీంట్లో అన్నీ ఉన్నాయా? ఏమున్నాయి?
ఫైర్ కిట్ ఉంది, మెడికల్ కిట్ ఉంది,
ఫైర్ కిట్ ఉంది. ఎన్ని ఉన్నాయి సిలిండర్లు? ఎన్ని ఉన్నాయి?
సిలిండర్ ఒకటి ఉంది సార్.
ఒకటి ఉంది. అది తెలుసా ఎలా వాడాలో తెలుసా మీకు? నాకు చూపించగలరా ఇప్పుడు?
చూసాం, వాడాము సార్.
వాడారు ఎప్పుడన్నా? ఎక్కడ వాడారు?
పార్వతీపురంలో ఆర్టీఓ సార్ అడిగి చూపిస్తే వాడు చూపించారు.
Okay, right. దీనికి ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉన్నాయా?
ఒకటి ఉంది సార్.
ఇది ఏసీ బస్ కాదు, ఇది non A C bus.
Non A C
Okay. ఒకవేళ ఏదైనా సరే, ఇదైనా సరే, ఒకవేళ ఏదైనా జరిగితే, ప్రమాదం జరిగితే వాళ్ళు ఎలా బయటికి రావాలి ఏంటనేది వాళ్ళందరికీ చెప్పారా?
చెప్పాను సార్.
వాళ్ళు అడగనా నేను? బాబు మీరు ఎక్కడ ఎక్కారమ్మా? కంట్రోల్ రూమ్ దగ్గర ఎక్కారా? మీరు ఎక్కినప్పుడు జాగ్రత్తలు అవి చెప్పారా? మీరు మీరు చెప్పానంటున్నారు, వాళ్ళు చెప్పలేదు అంటున్నారు.
బందర్లో ఎక్కిన వాళ్ళు చెప్పండి, వీళ్ళు ఇక్కడే కదా దిగాలి.
బందరు ఎవరు? బందరు ఎక్కిన వాళ్ళు ఎవరు? ఎవరు చూపించండి ఒకసారి రండి. ఎక్కడ చూపించండి. అమ్మా మీరు ఎక్కడ ఎక్కారు?
వీళ్ళు కంట్రోల్ రూమ్ దగ్గర పది మంది ఎక్కారు సార్. హనుమంత్
చెప్పాలా వాళ్ళకి? చెప్పాలా జాగ్రత్తలు ఏం జరగ?
అంటే వీళ్ళు ఇక్కడే కదా సార్ ఎక్కిందని వీళ్ళకి మామూలుగా
ఇంకంతే, ఇంకంతే నార్మల్ అయిపోతుంది, ఇంకా రొటీన్లోకి వెళ్ళిపోతుండకూడదు.
అదేం లేదు సార్. చెప్
రూల్ అంటే రూల్. ముందు పెట్టండి.
సార్ మనం పైన ఎక్కిన వాళ్ళ దగ్గర చెప్పాము సార్.
ఏం చెప్పాలి వాళ్ళకి?
ఏమన్నా బ్రహ్మ బండి అన్న ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎట్లా దిగాలి, లేదంటే ఎనీ టైం ఏ ఏ గ్లాస్ అయినా పగలగొట్టుకుని దిగేయచ్చు దూకటం.
ఏ గ్లాస్ అయినా ఎలా ఎలా పగలగొడితే సుత్తుందా? హ్యామర్స్ ఉన్నాయా?
ఇది నాన్ ఏసీ బండి సార్, ఆటోమేటిక్ విండోస్.
హ్యామర్స్ ఉన్నాయా? పోనీ
ఊరిని మామూలుగా కట్టగానే ఏసీ బళ్ళు
ఏసీ వాళ్ళకైతే హ్యామర్ సార్.
మరి దీనికి అక్కర్లేదా? ఎలా వస్తుంది మరి?
దీనికి విండోస్ ఓపెన్ అయిపోతుంది.
విండోలోంచి వచ్చేస్తారా?
విండోస్ ఓపెన్ ఓపెన్ గ్లాస్ ఉందండి మొత్తం.
విండోలోంచి బయటకు వచ్చేస్తారా?
విండో నుంచి మామూలుగా వచ్చేది. ఓపెన్ చేసి గ్లాస్ ఓపెన్ చేయండి చెప్తాను సార్.
అయినా చెప్పాలా, మ్యాండేటరీగా చెప్పాలా? హ్యామర్స్ ఉండాలా?
ఏసీ గ్లాసులు అయితే కొద్దిగా గట్టిగా ఉంటాయి సార్.
ఓకే, రైట్, చలో.